Hi friends, welcome to Saritha vlogs. మీ అందరికీ సున్నుండల తయారీ విధానం చూపించబోతున్నాను. నేనైతే ముందుగా బెల్లాన్ని సన్నగా తురుముకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు సన్నగా తరిగిన బెల్లం, అలాగే ఒక కప్పు మినపగుండ్లు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ రైస్, ఒక ఫైవ్ are six ఇలాచీలు, కాచి చల్లార్చుకున్న ఘీ. అండ్ ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసాం కదా. సో ఇప్పుడు దీని ప్రిపరేషన్ని చూద్దాము. ముందుగా ఒక పాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్నాను మినపగుండ్లను. మనకి స్టవ్ అనేది టూ సెకండ్స్ హైలో పెట్టేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. సో మనకి టూ సెకండ్స్ అయిన తర్వాత కొంచెం మనకి మినపగుండ్లు అనేది కలర్ చేంజ్ అవుతున్నాయి అనే మూమెంట్లో మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకున్న తర్వాత అప్పుడు దీన్ని చక్కగా కలుపుకుంటూ, సో మనకి మినపగుండ్లు అనేది మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. సో ఓకే కలుపుతూ ఉండాలి. మనం ఇందులో రైస్ అనేది వన్ టేబుల్ స్పూన్ కూడా యూజ్ చేయొచ్చు. నేను టూ టేబుల్ స్పూన్స్ని యూజ్ చేశాను రైస్. అండ్ అలాగే మీ పిల్లలు వెయిట్ గెయిన్ కోసం అయితే బఫెలో గీ యూజ్ చేయండి, వెయిట్ లాస్ కోసం అయితే కౌ గీని యూజ్ చేసుకోండి. అండ్ అలాగే ఇది ఎవరైనా తినొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. హోమ్ మేడ్ సున్నుండలు అన్నమాట. సో మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. అండ్ నేను గీ కూడా ఇంట్లో హోమ్ మేడ్ గీనే యూజ్ చేశాను. మా పాప వెయిట్ గెయిన్ కోసం నేను బఫెలో గీని యూజ్ చేశాను. అండ్ అలాగే ఇందులో డ్రై ఫ్రూట్స్ని నేను యాడ్ చేయలేదు. సో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయకుండా కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. అండ్ ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఇప్పుడు మిక్సీలోకి తీసుకున్నాను. అలాగే నేను ఇప్పుడు ఇలాచీలను వేసుకుంటున్నాను. నేను ఫైవ్ are six ఇలాచీలను యూస్ చేశాను. సో నేను ఇలాచీలు వేసిన తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత పౌడర్ అనేది ఇలా అయింది. ఇప్పుడు వన్ కప్పు బెల్లాన్ని సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను కదా. సో ఇప్పుడు ఇది నేను అందులో వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత మనకి ఇలా కొంచెం గరుకుగా వస్తుంది. ఇలా గరుకుగా కాకుండా మనకి ఈ పౌడర్ అనేది చాలా స్మూత్గా పౌడర్ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. సో చాలా స్మూత్గా వచ్చేంత వరకు నేనైతే ఇప్పుడు కాచి చల్లార్చుకున్న గీని యాడ్ చేస్తున్నాను. మనకి ఇలా పౌడర్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత గీని యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. అలాగే నేను మీకు వీడియోలో నేను తీసుకున్న కప్పులో గీ అనేది మెజర్మెంట్ కొంచెం తక్కువ చూపించాను. ఎందుకంటే సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను తక్కువ చూపించాను. మనం మినపగుండ్లు అండ్ బెల్లం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్తో తీసుకున్నామో అదే కప్పుతో గీ తీసుకోవాలి. గీ సరిపోకపోతే మనకి సున్నుండలు అనేటివి పర్ఫెక్ట్గా రావు. అండ్ మనకి టేస్ట్గా క్రిస్పీగా ఉండాలి అంటే మనకి నెయ్యి చాలా యూజ్ అవుతుంది. బట్ నెయ్యి అనేది ఈజీగా డైజెషన్ అవుతుంది, వెయిట్ గెయిన్కి కూడా యూజ్ అవుతుంది కాబట్టి సో నెయ్యి అనేది మనకి పర్ఫెక్ట్గా ఉంటేనే సున్నుండలు అనేటివి స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. సో నేను నెయ్యి వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకుంటూ స్మూత్గా సాఫ్ట్గా వచ్చే విధంగా రౌండ్గా బాల్స్ అనేది చేసుకుంటున్నాను. అండ్ అలాగే మీరు మధ్య మధ్యలో కూడా లడ్డూలు చేసుకున్న తర్వాత కూడా మంచిగా కలుపుకుంటూ చేయండి. మనకి లడ్డు అనేది బ్రేక్ కాకుండా చూసుకుంటూ మంచిగా స్మూత్గా సాఫ్ట్గా రౌండ్ వచ్చే విధంగా చూసుకుంటూ లడ్డూలను చేసుకోండి. అండ్ మీరు ఇంట్లోనే హోమ్ మేడ్ తయారు చేసి మీ పిల్లలకు పెట్టండి. స్కూల్కి వెళ్ళే కిడ్స్కి కూడా మీరు బ్రేక్ఫాస్ట్లో స్నాక్స్ టైంలో కూడా ఇది పెట్టొచ్చు. అండ్ ఈజీగా వెయిట్ గెయిన్ అవుతారు. అండ్ మనం ఇంట్లో కూడా కొంతమంది చిన్న one and half one year one and half two years babies ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా మీరు ఈజీగా ఇవ్వచ్చు. డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మీరు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి అనుకుంటే డ్రై రోస్ట్ చేసి డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అండ్ అలాగే గీ వేసి రోస్ట్ చేయడం వల్ల ఏంటంటే మనం లాస్ట్లో ఫైనల్గా ఎలాగో గీ ఎక్కువ యూస్ చేస్తాం కదా, సో డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుంది మిక్సీ వేసేటప్పుడు. అండ్ అలాగే మనం గీ వేసిన తర్వాత మంచిగా మధ్య మధ్యలో ఈ మిశ్రమాన్ని కలుపుకుంటూ మంచిగా స్మూత్గా రౌండ్ బాల్స్ వచ్చే విధంగా చూసుకుంటూ చేసుకోండి. అండ్ మా పాప చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తూ ఈ లడ్డూలను తింటుందన్నమాట. చేస్తుండగానే తను టూ త్రీ లడ్డూలను తినేసింది. సో ఫైనల్గా మనకి సున్నుండలు అనేటివి రెడీ అయిపోయినాయి కాబట్టి మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చాలా మంచిగా తింటారన్నమాట. సో ఇది ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఎప్పుడంటే అప్పుడు ఇవ్వచ్చు. మీ పిల్లలు ఎంజాయ్ చేస్తూ మంచిగా తింటారు. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా మనకి సున్నుండలు అనేటివి రెడీ అయిపోయినాయి కాబట్టి నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మనకి ఏంటంటే ఇది ఎవరైనా తినొచ్చు. ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ బాదం కానీ కాజు కానీ వాల్నట్స్ కానీ పిస్తా కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. అండ్ డ్రై రోస్ట్ చేసి మాత్రం వేసుకోండి. మనకి ఫైనల్గా అయితే సున్నుండలు రెడీ అయిపోయినాయి చూడండి. చాలా స్మూత్గా సాఫ్ట్గా వచ్చాయి కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా.